మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకున్నాం. ఈ దినపు వాగ్దానం, తన యందు నమ్మికుంచే వారిని ఆయన ఎరుగును. నహూము పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. నహూము పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చూడండి. తన యందు నమ్మికుంచే వారిని ఆయన ఎరుగును. ఎవరైతే నమ్మికుంచారో ఆయన దేవుడు తెలుసుకు తెలి తెలి తెలిసిన అంటున్నాడు ఇక్కడ మాట. ఎందుకనంటే ఆయన ఏమంటున్నాడు? యెహోవా ఉత్తముడు, శ్రమదినం ఆయన శ్రమదినం ఆయన ఆశ్రయదుర్గము, ఆయన నమ్ముకుంచే వారికి ఆయన ఎరుగును. శ్రమదినం అని ఏం చేసినట్టు ఆయన్ని ఆశ్రయ దుర్గమై అన్నాడు. అంటే మనకు ఒక గొప్ప కోటగా ఉంటున్నాడు అనమాట ఆయన. అందుకే శ్రమ దినాలు ఎవరుండే నమ్మిక, మనకు శ్రమ వచ్చినప్పుడు ఎవరు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని విశ్వా విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని నమ్మకం పెట్టాలి. సర్వశక్తిమంతుడు దేవుడు సమస్తము చేయ. ఎందుకంటే ఆయనకి ఏది అస ఏది అసాధ్యం లేదు, సమస్తము సాధ్యం. ఎందుకంటే ఎర్ర సముద్రం రెండు పాయలకు చేసి ఆరు నెలలపై ఇశ్రాయేలు జనం నడిపించిన దేవుడు ఆయన. బండను కొట్టగా బండలో నీళ్లు ఉబికినట్టు చేసిన దేవుడు ఆయన. అందుకే మనం ఏమంటే నమ్మిక ఉంచాలి. నమ్ముటిని వాళ్ళు నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు అంటున్నాడు. కాబట్టి మనం నమ్మకం లేకుండా ఏ పని కార్యం చేయాలి. మనం ఎక్కడికైనా వెళ్ళామనుకో, పని ఏ పని మీద వెళ్ళినా నమ్మకం పెడతాం, ఎందుకని అక్కడ కార్యం చేస్తాడు కాబట్టి. అలాగే నమ్మిక ఉంచండి, దేవుడు అద్భుతం చూస్తాను దేవుడు అంటున్నాడు. కాబట్టి ఇది నాన్న నువ్వు నమ్మికుంచు. ఏ విషయమైనా నీ కుటుంబంలో సమస్య ఉన్నా, నీకున్న బంధకాలున్నా, నీకున్న ఇరుకులున్నా, నీకున్న బా ఏ అప్పులున్నా, ఏ బలహీనతను బాధపడుతున్నావు, నమ్మిక దేవుడు నాకు ఈ కార్యం చేసి నన్ను బలపరుస్తాడు అనే విశ్వాసం కలిగి ఉంటే నిశ్చయంగా దేవుడు నీకు కార్యం జరిగిస్తాడు. దేవుడు శాశ్వతంగా నిలబెట్టుకుంటాడు. మరి అలాంటి కృపా ధన్యత మీకు దయచేయను గాక. ఈ వాగ్దానం సహోదరుడా సహోదరి, ఆయన తన యందు నమ్మికించే వారిని ఆయన ఎరుగును. ఎవరైతే విశ్వాసం పెడతారో నిశ్చయంగా ఆయన తెలుసుకుంటాడంట. ఆ తెలుసుకుని ఆ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి మనందరం కూడా ఆయన తెలిసిన దేవుడు కాబట్టి మనం నమ్మికుంచుదాం. దేవుని యొక్క మేళ్ళు, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. అటువంటి కృపాధన్యత మనందరికీ దేవాదేవుడు దయచేయను గాక. ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రార్థన చేస్తారు మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభువా, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు, మెరాకిలు జరిగించేవాడు నీకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నన్ను ఎందు నమ్మించుకో నమ్మికించే సమస్తము చేయగలరు. నమ్మిక ఉంచే కృప మాకు దయచేయండి. మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల తోటి పని వారిని అందరినీ ఆశ్రయించండి ప్రభువా. మాకున్న ప్రతి బంధకాల నుంచి ప్రతి బలహీనతను దూరపరచండి. దుష్టుడు సాతాను గలిబిలి చేస్తున్న ప్రతి ఆటంకము యేసునామములో దూరపరచమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఆశ్చర్యకాలు అద్భుతాలు జరిగించేవాడా నీకు స్తోత్రాలు. కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు. ఇవన్నీ యజమానులు నెలల జీతాలు ఇచ్చే కృప దయచే, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా కష్టార్జితం తినే కృప దయచే ప్రభా. ఇవన్నీ తాగుడు పెకడ వ్యసనాలు దూరపరచండి. అప్పులు బంధకాల నుంచి విడిపించమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైనా బలహీన బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూల బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. చేతబడి చెల్లంగి మంత్రశక్తుల బాధ విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
కృప చూపించండి. అప్పులు బంధకాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయనా మీరు కార్యించండి. యవన కుమారులు కుమార్తెలు జ్ఞాపకం చేసుకుని చదువుకుని ఖాళీ మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా ఎక్కడ చూసిన యుద్ధ వాతావరణం ప్రభా, అయ్యా ఇరాన్ ఇస్రాయల్ దేశ యుద్ధం ఆపండి ప్రభా. కరువుల్ని పేదరికాన్ని తీసాను ప్రభా. అయ్యా కరువులను తొలగించాను. అనేక మంది అనాథలు అయిపోతున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకుని ప్రభా సమాధాన పరిచయం, ప్రపంచం సమాధానం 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 దయచే ప్రభా. నీ కృప చూపించి దీవించమని ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుని, తోటి పనివారిని అందరినీ దీవించి వాసి మీ ఇళ్ళ ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేసి కృప చూపించి ఆశీర్వదించమని, మీ కృప మాపై కుమ్మరించమని, మీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.